Hello everyone, welcome to my channel proddaturlo_ammakutty. నేను గ్యాలరీలో ఒక ఫోటో సెర్చ్ చేస్తూ ఉండగా నాకు ఈ వీడియో కనిపించింది. ఇది 8 మంత్స్ బ్యాక్ తీసుకున్నది. నేహా వాళ్ళ తాత ఈ సైకిల్ తీయించారు. సో అప్పుడు నేను వీడియో షూట్ చేశాను. అందుకు నాకు ఈ వీడియో కనిపించి పోస్ట్ చేస్తున్నాను. మళ్ళీ ఎక్కడో చోట పడిపోతుంది కదా, డిలీట్ అవుతుంది కదా అనేసి, అదే యూట్యూబ్లో పెడితే ఒక గుర్తుగా జ్ఞాపకార్థంగా ఉంటుంది కదా అనేసి పెడుతున్నాను. తను ఎలా చేసింది అన్నది మీరు ఈ వీడియోలో చూసేయండి.
ఇక్కడ చూడు, బాబీ తిక్కు చూడు, ఇట్లా ముందుకు రా.
ఈ వీడియో నిలువుగా తీశారు. సో నేను మళ్ళీ రొటేట్ చేసి పెట్టుకుందాం అనుకుంటే కూడా కన్వీనియంట్గా లేదు. సో అందుకే నేను ఇలానే పెడుతున్నాను.
ఇలా ముందుకు రా, తిప్పు. తిప్పు నాన్న, తిప్పు, 3 టైమ్స్ తిప్పు. ఇక్కడ చూడు.
మా నేహా పాపకు ఎంత ఇంట్రెస్టో చూడండి. తన సైకిల్ అనేసి తానే చేయాలా, తానే బొట్టు పెట్టాలా, తనే అగరబత్తీలు వెలిగించి తిప్పాలి అనేసి తనే చేస్తూ ఉంది. నేను రావాలి అన్నా కూడా తను వద్దు అనే అంటుంది. ఒక ఫోజీ అమ్మ అంటే నడుము మీద చెయ్యి పెట్టుకొని ఒక ఫోజ్ ఇస్తుంది. ఇంత చిన్న పిల్లలకు ఎలా మైండ్ మెచ్యూర్ ఎంత ఈజీగా క్యాచ్ చేసుకుంటారో చూడండి. ఈ కాలం పిల్లలకి కంప్యూటర్ టెక్నాలజీ అంటే ఇదేనేమో. మా జనరేషన్ అంటే నా జనరేషన్లో కూడా ఇంత టెక్నాలజీ అయితే లేదు. ఇలా జనరేషనే బాగుంది.
నీకు దాని మీద ఉండే ఇంట్రెస్ట్.
అమ్మ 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 అమ్మ, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. ఏ చిన్కుట్టి, ఇటు చూడు, ఒక పోజ్ ఇవ్వు. ఆ తిక్కు తిరుగు, ఆ తిక్కు తిరుగు.